మార్చి తేదీ రెండు వేల ఇరవై నాలుగు దేవుని వాగ్దానం నీ పారము యహోవా మీద ఆయనే ఆదుకొను నీతి మంతులను ఆయన ఎన్నడూ యాభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మీ మార్గమును యహోవాకు అప్పగింపుడి మీరు ఆయనను నమ్ముకొనుడి ఆయన మీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగును వలె మీ నీతిని మధ్యాహ్నము వలె మీ నిర్దోషత్వమును వెల్లడిపరచును నీతి మంతులు నిత్యము జ్ఞాపకములో ఉందరు మీ మార్గమును ఎహోవాకు అప్పగింపుడి మీరు ఆయనను నమ్ముకొనుడి ఆయన మీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగును మధ్యాహ్నము మీ వెల్లడిపరచును నీతి మంతులు నిత్యము జ్ఞాపకములో ఉందరు కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి గాడ్ బ్లెస్ యు